ఒక్క విషయానికి అనేకమైన దేవుని అట్రిబ్యూట్స్, దేవుని కార్యాలు వెళ్ళిపోయినాయి బయటికి. ఆ ఒక్క కార్యం ఏంటో తెలుసా? కీర్తన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనం అనుకుంటా చూడండి. నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకుంటూ వాడు ఏ పాటివాడు?
నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు?
ఆ ఆ దేవుని కంటే వానిని
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు.
కొంచెం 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 తక్కువ వానిగా చేసి ఉన్నావు. ఆ మహిమా ప్రభావములతో
మహిమా ప్రభావముల వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు.
ఆ
నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు.
ఆ మహిమా ప్రభావములను కిరీటముగా ధరింపజేశాడు. అసలు మహిమ ఎవరిది? ప్రభావం ఎవరిది? ఆయనది. It's they are the attributes of God. They are the attributes. ఆయన లక్షణాలు అవి. మహిమని, శక్తిని, ప్రభావాన్ని, జీవాన్ని, పరిశుద్ధతని, నీతిని, సాత్వికాన్ని, దయాళత్వాన్ని, ప్రేమని, దయని, మంచితనాన్ని మొత్తం తీసుకెళ్ళేసి మొత్తం తీసుకొచ్చేసేసి అలా ఒక రూపం చేసేయండి. ఆ రూపం పేరే దేవుడు. ఆయనలో ఉన్నవి ఇచ్చాడా? చరిత్ర మారిపోయినట్టే అసలు. వాస్తవానికి ఆదాములో అని ఊదాడు, అన్నీ వచ్చేసినాయి. ఒకే ఒక్క విషయాన్ని బట్టి ఇవన్నీ పాడైపోయినాయి, వెళ్ళిపోయినాయి. ఒక్క ఒక్క విషయానికి అనేకమైన దేవుని అట్రిబ్యూట్స్, దేవుని కార్యాలు వెళ్ళిపోయినాయి బయటికి. ఆ ఒక్క కార్యం ఏంటో తెలుసా? Wrong choice. అదే మనము చేస్తున్న పాపం. నువ్వు ఏది ఎంపిక చేసుకోవాలి? Who are you? నువ్వు ఎవరు అసలు? Who we are? మనం ఎవరమే? మన దేవుని సంతానం, సర్ప సంతానం కాదు. We are the sons of God. మన సర్ప సంతానం కాదు, మన దేవుని సంతానం. ఆదాము హవ్వలు చేసింది, వాళ్ళు మహిమా ప్రభావాన్ని కిరీటంగా ధరించారు. దేవుని కంటే కొంచెం తక్కువ వారిగా చేయబడ్డారు. దేవుని చేతి పనులన్నింటి మీద అధికారం ఇవ్వబడి, దేవుని చేతి పనులు అనండి ఒకసారి. దేవుని చేతి పని నాలుగు జీవులు, దేవుని చేతి పని ఇరవై నలుగురు పెద్దలు, దేవుని చేతి పని సర్వం. ఈ సర్వం మీద ఆదాముకి అధికారం ఇచ్చాడు. చప్పట్లు కొట్టే దేవుని. కళ్ళకు నచ్చింది ఆత్మకు నచ్చకూడదు, నోటికి నచ్చింది మనసుకు నచ్చకూడదు, శరీరానికి నచ్చింది ఆత్మకు నచ్చకూడదు. మనము తప్పు నిర్ణయం చేశామా మనలో మనం తేలికైపోతాం. ఇక అక్కడ జీవవృక్షం ఉంటుంది, అక్కడ మంచి చెడు తెలివే చెట్టు ఉంటుంది. కానీ నువ్వు ఎంపిక చేసుకుంటంలోనే ఉంది. లేకపోతే నీ అథారిటీయే పోద్ది, నీ అధికారమే పోద్ది. తండ్రి, కుమార, ఆత్మ నీలోనికి ఏ అట్రిబ్యూట్స్ లోపలికి పంపించి దేవుడి కంటే కొంచెం తక్కువ అనిగా మనం చేశాడో అవన్నీ వెళ్ళిపోతాయి బయటకు, అంతే. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పు ఎంపిక అసలు చేయకూడదు. మొత్తం తేలికైపోద్ది లోపల.